హాయ్ దోస్తులు, మీరందరు బాగున్నారా? సంక్రాంతి పండగ అయిపోయింది కదా, అయితే రెండు మూడు రోజుల బట్టలన్నీ అలానే ఉండిపోయాయి. ఈరోజు నేను మొత్తం బట్టలన్నీ ఉతికేస్తున్నాను. బయట వేరే వాళ్ళు కానీ మా హస్బెండ్ కానీ పాపం అడుగుతారు, నువ్వు ఒకే చేయితో అన్ని పనులు చేస్తావు కదా, నీకు చేతులు నొస్తాయి కావచ్చు అని అంటారు. కానీ నాకు అట్లా ఏం అనిపించదండి. ఎందుకంటే వేరే వాళ్ళకి ఎవరికో మనం పని చేస్తలేం కదా, నా భర్తకి నా బిడ్డకి చేస్తున్నా కదా, నాకు అట్లా ఏం అనిపించదు. నేను అన్ని పనులు చేస్తాను. అతను బయట వెళ్ళి పని చేసి వస్తాడు, మళ్ళీ ఇంట్లో వచ్చి పని చేసుకోమని అంటే ఎంత బాధ ఉంటుంది అతనికి, టైం కూడా ఉండదు కదా. అందుకే అన్ని పనులు నేనే చేస్తాను. బట్టలన్నీ ఉతకడం అయిపోయింది, నీళ్ళలోకించి తీసేసి ఆరేద్దాం ఇక. మా బాబు బయట సైకిల్ తీసుకుపోయి రోడ్డు పైన కూర్చొని ఆడుకుంటున్నాడు. వాడిని డిస్టర్బ్ చేయకుంటే ఒక టూ అవర్స్ అయినా ఆడుకుంటారు, కానీ మాట్లాడిస్తే మాత్రం ఇంట్లోకి వస్తాడు. అంటే ముందు మీరు అందరు నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పాపం బాబు సైకిల్ ఇది చిన్న ఉన్నప్పుడు ఫస్ట్ బర్త్డేకు ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఒక అన్నయ్య అన్నయ్య వాళ్ళు ఉంటారు. అన్నయ్యలు బాబుకి బర్త్డేకు గిఫ్ట్గా కొనిచ్చిండ్రు సైకిల్ని. సండే సండే అతనికి వీలుంటుంది కాబట్టి నాకు ఎంతో కొంత హెల్ప్ చేస్తుంటాడు. మా హస్బెండ్ అయితే నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఒక కన్న తల్లి తన బిడ్డను ఎలా చూసుకుంటుందో అంత బాగా చూసుకుంటాడు. ఈ లోపం ఉంది, నాకు ఆ లోపం ఉంది, నేను దేనికో పనికిరానని చాలామంది అనుకుంటారు. వాళ్ళకి ఎవరు కనిపించదు, కానీ చుట్టుపక్కల వాళ్ళే అలా అనుకునే వాళ్ళ చేస్తారు. కానీ నేను నిజం చెప్తున్నాను, ప్రతి మనిషిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. వాళ్ళు పేరెంట్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు తో తోబుట్టిన వాళ్ళు ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ముందుకెళ్తారు. ఇప్పుడు ఈవినింగ్ టైం సరదాగా అట్లా బయటికి వెళ్ళినాము. మా ఊర్లో హనుమాన్ టెంపుల్ దగ్గర అక్క వాళ్ళది హోటల్ ఉంటుంది. ఆ హోటల్లో పునుగులు వేసిండ్రు, కొనుక్కొని బాబు నేను తింటున్నాము.